అసోసియేషన్ కి సంబంధించి ముప్పై తొమ్మిది ఎకరాల తొంభై తొమ్మిది సెంటర్ ఆస్తిని మార్కాపురం పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త ఆక్రమించాడని మా ఆస్తులు కాపాడాలని మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ ఆఫీసు ధర్నాకు దిగిన మండలంలోని క్రైస్తవులు పెద్ద సంఖ్యలో సబ్ కలెక్టర్ కార్యాలయం ముట్టడి చేసిన క్రైస్తవులు సబ్ కలెక్టర్ వెంటనే వచ్చి ఏబిఎం ఆస్తులను పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలి కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు వెంటనే ఆచరించాలంటూ కోరారు ఈ సమస్యను త్వరగా పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలి లేదు అంటే ఆరు మండలాల్లోని క్రైస్తవులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఉధృతం చేస్తామని హెచ్చరించారు everywhere the encroachments for different paramore the notice is sent one week he is asking for serving the notice to rest of the person all notices that will be served any copy okay. so, second, uh, uh, gonna... ever -ever ke copy make up aisa of course it is okay so second commercial everywhere where the encroachments ek -de ek, -ek padaa unnaya first it is residential property is unnaya kaani commercial properties unnaya inka separate cases mein separate kind of actions the is dena okay. hai hai na so okay. he will submit a separate copy whatever different actions is dena hai nah? and pura cheez pe ek sari kosna next high schools ko sala high school mm -hmm. ka nice. To lock this area in the surrender. and ground water, wherever there are improvements that are doing the construction as of now, that have to stop the you know? आई देन नीड टू कंसेंट या कैन नॉट का सर या प्लाट मैं अपॉन डन हां तो हम लागेगा अगर देयर इज नो कंसेंट है बोझ इंडिया का हाई कोर्ट ऑर्डर के प्रकार इज लाइन इन है द नो बोर्ड शो दैट वो जा रहे हैं as per ये आकाश पर फॉरसेट 90 डिग्री ऑल or whatever they might be, they will not be valid, all are invalid. We are High Court Charger only, for any Yes sir, thank you sir, sir. in high school premises there are no constructions but they are covered with fencing sir. सो फस्टविंगीगल रिंग खुशी అక్కడ ఉన్న రౌడీలు బయటికి రావాలి బోర్డులో పడేయాలి దిస్ సైడ్ బిలాంగ్స్ టు క్రిస్టియన్ ప్రాపర్టీ ఏ స్కూల్ ఎంబీఎఫ్ ఓకే ప్లీజ్ అర్థం చేసుకొని దాన్ని ఇమ్మీడియట్ గా రిమూవ్ చేయండి ఏ తాలూ ఇప్పుడు चंटन भाजपा तो लोग दूसरों के लिए नहीं लाइक वो चार नास्ता हमारे कमिश्नर टेलों फास्ट फैंच गोला फास्ट गोला गुंडा सर रिसेंटली अगर हम वहाँ पर हम हैं हम हैं हम हैं हम हैं हम हैं اچھا بیک گا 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 ان نٿي چئتا اي ان اس سي اڪي اڪشنر الي کي ان ريگولٽري وييل بي وي آر دي ار نات ڊو ان دا سائڪل لائڪ اينڊ سوپوز ٽو ڊو ا اي سر ايلري ڊريس هارموز جو نيس ڪا नहीं क्लियर है कि ये है मेरा ग्राउंड एम्प्टी हो रहा है दैट इज विजिबल है ना कंस्ट्रक्शन अगर करेक्टली गोइंग ऑन तो से पैरा गलत है सो ऑल कन्स्ट्रक्शंस आर इलीगल सर नहीं सम कंस्ट्रक्शन दैट इज करेक्टली गोइंग ऑन विजिबल है सर कंस्ट्रक्शन है देयर एंड एनी नगर इज देयर एंड सुमालय में है सुमालय मनाटो देवी वाटर उच्चतम ऑफ पीसीबी और रोड వాళ్ళు బయటికి మూడోది బోర్డు బయటకు తీసేయాలి నాలుగోది మా ఫినిషింగ్ ఐదోది ఆ గుడిని మట్టి క్లియర్ చేయాలి ఆ జరగాలి ఇప్పుడు ఇప్పుడే జరగాల షాపింగ్ టెంపరీ అవి బిల్డింగ్ కాదు ఈ షాపింగ్ అద్దెలు మాకు రావాలి రెండోది మార్కాపూర్ బ్యాప్టిస్ట్ ఫ్రీ అసోసియేషన్ లో ఉన్నటువంటి ఆస్తిని పంతొమ్మిది వందల నలభై మూడు ఏప్రిల్ నెల పద్నాలుగో తేదీన స్కూలు స్కూలుకు సంబంధిత వాటి అభివృద్ధి కరకి మిషన్ వారే అప్పగించి ఉన్నారు వాటన్నిటినీ ఎటువంటి దానికి కోర్టు రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ కోర్టు చట్టం కూడా చేసింది ఇదివరకు కోర్టులో డిగ్రీ పొందున్న ప్రస్తుతం కోర్టులో కేసులు నడుస్తున్నా దానికి వర్తించవు దాంట్లో ఉన్నది రెండవదిగా రెండు వేల ఆరులో గవర్నమెంట్ వారి వీళ్ళందరూ కోరిన మేరకు ముప్పై పదకొండు రెండు వేల ఆరులో మూడు వందల ముప్పై తొమ్మిది బిలో ముప్పై నాలుగు సెంటర్లనే కానీ షెడ్లు ఒక ఇల్లు ఉన్నాయని రాశారు బిల్డింగ్ కానీ తక్కినవన్నీ వాళ్ళు ఇల్లే మీరు ఏం చేయలేరు ఇప్పుడు ముసలాయన ఈ రోజు రావతి రేపు రాలిపోతాడు కాబట్టి మేము ఏదో ఒక విధంగా ఇప్పుడు ఇప్పుడు ఎప్లై చేసాము ఆ విధంగా చేయాలని చూస్తున్నారు రెండవదిగా రెండు వేల పదహారులో సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ అండ్ ఆర్డీఓ గారు కండక్ట్ చేసి మీకు మీకు కానీ మీరు పొందిన వారికి కానీ ఎటువంటి టైటిల్ లేదు కాబట్టి అవి మీకు చల్లవు ఈ ఆస్తి అంతా మార్కాపుల్ ఫీల్డ్ అసోసియేషన్ పాఠశాలకు సంబంధించిందని చెప్పాను కానీ ఆయన బుట్ట అవి కూడా బుట్ట దాఖలు చేసి మా మేము డబ్బులు ఉన్నాయి కదని మా డబ్బులతోనే ఈ విషయం నేను కూడా చదువుతున్నాను కలెక్టర్ గారికి తగ్గిన వాళ్ళందరూ కూడా తెలియపరచాను పంతొమ్మిది ఏమని పదహైదు నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు నెల ఒకటి అధిక తీసుకుంటున్నాడు ఆ డబ్బులతో మమ్మల్డు వ్యాధ్యపడుతున్నాడు రెండవదిగా ఆయన చేసేవన్నీ మేము అడగం మాకు అనవసరం ఆయన లక్షాధికారి కానీ కోటేశ్వరయ్యని నేడలలో ఉండని మాకు అవసరం లేదు మా ఆస్తి మా పాఠశాలది మా ఆరు మండలాల అభివృద్ధికి మాకు అది కావాలి దాడి ప్రెసిడెంట్ పదహారు మండలాలకు ప్రెసిడెంట్లు రెండు వేల ఎనిమిది నుండి మళ్ళీ నేను కట్టునవుతున్నాను అది వరకు రెండు వేల పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి అందరూ కలిసి ఏకగ్రీవంగా గుర్రసలో చేసినటువంటి దానిలో మేము ఏకాగ్రీవంగా అయ్యాను రెండు వేల పంతొమ్మిది వందల డెబ్బై ఆరు టు ఎనభై నాలుగు వరకు ఉన్నాను మళ్ళీ ఎనిమిది రెండు వేల ఎనిమిది నుండి నేటి వరకు కూడా నన్నే ప్రెసిడెంట్కి వెళ్ళుకున్నారు అందరూ కలిసి రామసోదరం అయ్యా అయ్యా వాళ్ళు కజ్జా చేసింది రిపోర్ట్ కూడా సరే ఆ రోజు ఆ రోజు ముప్పై నాలుగు సెంటు ఉంటే ఈరోజు ముప్పై మూడు ఎకరాలకు పైసలు కజ్జా చేశారు ఎవరు నాదల సుబ్రహ్మణ్యం యొక్క ఆ డబ్బులతో అందరు ఎవరు చేస్తున్నారో మనకు తెలియదు నాదల సుబ్రహ్మణ్యమే కారణం దీంతో రెండవదిగా కోర్టులో కూడా రెండు వేల ఆరులో కోర్టు నుండి ఇచ్చినట్టు రెండు వేల రెండులో కోర్టు హైకోర్టు తీర్పిచ్చినదని చెప్పి మమ్మల్ని మోసం చేసి చెట్టు దాదాపు ఒక్కొక్క చెట్టు ఐదు ఐదు వందలు ఐదు వేల రూపాయల చెట్లను కూడా నాశనం చేశారు తీసేసారు ఆయన కోర్టులకు ఉండదని ఆయన కోర్టు కానీ ఏదైనా ఉన్నమా ఇప్పుడే గుర చదువుతున్నాము కలెక్టర్ గారి దగ్గర వచ్చి లేదా సంబంధిత అధికారుల దగ్గర నా నాయకుల దగ్గర కూర్చొని ఆయన నిరూపించమండి మొత్తం మేము ఇచ్చే ఇప్పుడే సంతకాలు పెట్టే కోర్టు నుండి పొంది ఉన్నాము సార్ మేము దే పంతొమ్మిది వందల కాదు పంతొమ్మిది వందల పద్నాభై ఎనభై నాలుగు పదమూడు ఏడు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఎనభై తొమ్మిది ఏడులో కలెక్టర్ అంటే డిస్ట్రిక్ట్ మున్సిపుల్ గారు డెబ్బై ఏడు వైఎస్ నెంబర్ డెబ్బై ఏడు బై పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డెబ్బై ఎనిమిది పై పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నలభై తొమ్మిది బై పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆ కేసులను డిస్మిస్ చేస్తూ ఈ ఆస్తి అంతా మార్కాపూర్ బ్యాప్ ఫీల్డ్ అసోసియేషన్ అది పాఠశాలకు సంబంధించింది అగ్రిమెంట్ ప్రకారం అని తీర్పిచ్చేసింది ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ లేరు ఇప్పుడు ఈ రోజు మాకు మూడు రోజుల లోపల చేయకపోతే మేము రెండు వేల మంది ఎలా వచ్చి మేము ముట్టడి పెడతామని అయిపోద్ది